హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మొన్న గంగమ్మ తిరణాలు మా బాబాయ్ వాళ్ళ ఊర్లో ప్రతిష్ట జరిగింది అని చెప్పాను కదండి. ఆ తర్వాత వీడియో అండి. ఈ వీడియో వచ్చి పొంగల్ వీడియో అనమాట. ఇక్కడికి గంగ పెట్టి ఊళ్ళోకి వస్తుందండి. ముందుగా పొంగల్ పెట్టుకునే రోజు అంటే ఈ పొంగల్ ఎప్పుడు జరిగింది ఏంది అంటే, అమ్మవారు ప్రతిష్ట జరిగిన తర్వాత నలభై ఒక్క రోజులకైతే ఇలాగా పొంగళ్ళు అయితే పెట్టుకుంటూ ఉన్నారు. నలభై రోజులు అమ్మవారికి ప్రతిరోజు అభిషేకం చేసి హోమాలు చేసి తర్వాత నలభై ఒక్క రోజు అయితే ఇలాగా ఊర్లో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ పొంగలైతే పెట్టడం జరుగుతుందండి. ముందుగా అయితే ఇలాగా గంగ పెట్టి ప్రతి ఒక్క ఇంటికి ఇంటి ముందు ఆగి కొబ్బరికాయ, కడ్డీలు, కర్పూరం, తాంబూలం తీసుకొని వాకిటి ముందుగా ఇలాగా వాటర్ అయితే పోపించుకొని మేళతాళాలతో వచ్చేసి మామన వెళ్తారండి. గుడి దగ్గరికి వెళ్ళిపోతారు వాళ్ళు గంగ పెట్టి తీసుకొని. గంగ పెట్టి ఇంటి ముందుకు వచ్చిన తర్వాత నుంచి పొంగలి రెడీ చేయటం అనేది ఆ ఇంట్లో వాళ్ళందరూ రెడీ చేసుకుంటూ ఉంటారంట. అప్పుడు దాకా పొంగలి చేయాలి, ముందుగా చేసి పెట్టుకోకూడదంటండి. గంగపెట్టి వచ్చిన తర్వాత నుంచే పొంగలి చేయాలని వాళ్ళ ఊర్లో ఆచారం అండి. అది ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క ఆచారాలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క ఊరిని పద్ధతులు అన్నీ వేర్వేరుగా ఉంటాయి కదా, అలాగే వాళ్ళ ఊరిలో వాళ్ళ ఆచారం అలా ఉందన్నమాట. గంగ పెట్టి వెళ్ళిన తర్వాతే ఇంకా వాళ్ళు పొంగలికి రెడీ చేసుకొని పొంగలు పెట్టేసుకొని ఇంకా ఇలాగా మేక మేక గొర్రె పూర్తిగా తెలియదు కదండి, ఈ ఈవిని అయితే రెడీ చేశారనమాట. బాగా నీట్గా అయితే క్లీన్ చేసేసారు. వాటర్ పోసేసి బాగా నీళ్ళతో బాగా స్నానం చేపించినట్టుగా సోపేసి బాగా రుద్దేసి బాగా నీట్గా పెట్టేసి ఒక కొంచెం పసుపు కుంకుమ అంత బొట్లలాగా పెట్టేసి వేప మండతో మెడలో అయితే కట్టేసి ఆమెను వేసేసారండి. అన్నిటికీ పూజ చేశారు. ఇంకా పొంగళ్ళకైతే రెడీ అయ్యి వెళ్తూ ఉన్నామండి. ఇక్కడైతే చుట్టూ అయితే అందరూ ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఒక్క పెళ్ళి జరిగినంత సందడిగా ఆనందంగా ఉందండి. ఏ ఇంట్లో చూసినా కానీ చుట్టాలు బంధువులతో కలకలలాడిపోతుంది ఇల్లంతా. ఊరిలో వాళ్ళందరూ అందరు బంధువుల్ని పిలుచుకో ఉన్నారండి. ఒక్కొక్క ఇంట్లో అయితే ఇరవై ముప్పై మందికి అయితే ఇంకా ఎక్కువే ఉన్నారండి. చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి రిలేషన్స్ మొత్తాన్ని పిలుచుకొని ఉన్నారనమాట. అందరూ ఎక్కడ చూసినా సందడి సందడిగానే ఉంది ఊరంతా. ఇంకా పొంగలి రెడీ చేసుకున్న తర్వాత ఇలాగా నెత్తిన పెట్టుకొని పొంగలైతే అమ్మవారికి సమర్పించాలంటండి. వాళ్ళ ఊర్లో ఆచారం అంట ఇలాగా. మాకు మా ఊర్లో గంగమ్మ తిరణాలు చేస్తే మాకు గంగమ్మ దగ్గరే పొంగలు పెట్టుకొని అక్కడే ఇచ్చేసి ఆమెనైతే వచ్చేస్తామన్నమాట. పొంగలికి ఏమేం కావాలో అవన్నీ అయితే తీసుకెళ్ళి అక్కడే పొంగలి రెడీ చేసుకొని ఇచ్చేసి వచ్చేస్తాం. ఇక్కడ వీళ్ళైతే ఇంటి దగ్గరే పొంగలు చేసుకొని నెత్తి మీద పొంగలు పెట్టుకొని ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉన్నారండి. ఇంకా గుడి దగ్గరికి వచ్చేస్తూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇలాగా తప్పెట్లతో మేళతాళాలతో వాళ్ళు వాళ్ళకు కోళ్ళు కానీ ఇంకా మేకలు గొర్రెలు కానీ పొట్టేళ్ళు కానీ ఇలాగా ఎవరు ఏది కోసుకోవాలో వాళ్ళు అది పట్టుకొని ఇలాగా పొంగల్లో నెత్తిన పెట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అంటే ఇళ్ళల్లో పొంగల్ అయిపోయిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అందరూ అయితే గుడికి అయితే బయలుదేరుతూ వచ్చేస్తూ ఉన్నారు. ఇదేనండి గుడి. ఈ ఇప్పుడే కొత్తగానే అసలు ఆ గుడి అయితే లేదంట, కొత్తగానే గంగమ్మ గుడి అని వీళ్ళే ప్రతిష్టాపన చేశారు. ఇంకా మేము కూడా ఇక్కడ పక్కనే కొబ్బరికాయ అయితే ఉంటే ఆమెను తీసుకొని వచ్చేసామండి. చాలామంది ఉన్నారంట కొబ్బరికాయ తీసుకునే దగ్గర కూడా అసలు చాలామంది జనం ఉన్నారంట ఊళ్ళో. ఇది కొంచెం చాలా పల్లెటూరు అండి, కొంచెం షాపులు కూడా చాలా తక్కువగానే ఉంటాయి. అందుకని కొబ్బరికాయ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. నాలుగైదు షాపులు ఉంటే త్వరగా తీసుకొని వచ్చేస్తారు కదా, కానీ అక్కడైతే ఆ లైన్లో గుడి దగ్గర లైన్లో అయితే ఒకే షాప్ ఉందండి, ఎక్కువ లేవు. ఇంకా ఇక్కడ నేను నిలబడి ఉన్నాను కదండి, ఇక్కడ యాగశాల అనమాట. ఇంకా నలభై రోజులు హోమాలు చేస్తారు కదా, అదేనమాట యాగశాల. ఈ యాగశాలలో నలభై రోజులు రోజు అమ్మవారికి అభిషేకం అయిపోయిన తర్వాతే ఇక్కడ యాగశాలలో హోమం అయితే వేస్తూ ఉంటారు కదా. ఈ యాగశాల కూడా చాలా బాగుందండి. లోపలంతా కూడా చూశాను కానీ వీడియో తీయలేదు. ఇంకా మీకు అందరికీ యాగశాల అంటే తెలిసే ఉంటుంది కదా అని చెప్పి తీయలేదండి. యాగశాల కూడా స్టెప్పులుగా బాగా చాలా బాగా కట్టారు, చక్కగా కుదిరింది. ఇంకా అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకైతే ఎదురుగానండి యాగశాల ఎదురుగానే గుడి అయితే ఉంది లోపలికి. ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని అందరూ ఒక్కొక్కరిగా అయితే పొంగళ్ళు తీసుకొని వచ్చేస్తూ ఉన్నారు. ఇంకా లోపలికి వస్తే చాలామంది జనం ఉన్నారండి. ఇంకా ప్రదక్షిణాలు చేయటానికి కూడా కొంచెం ఖాళీ లేదనమాట. వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీ బిజీ అయిపోయినారు, అందరూ వచ్చేస్తున్నారు. ఇంకా కొబ్బరికాయలు కొట్టుకోవటం అంతా అలాగా బిజీగా ఉన్నారనమాట. అలంకరణ కూడా అమ్మవారికి కానీ చుట్టూ పందిలిలాగా వేసేసి ఇంకా టెంకాయ మట్టలతో ఆకులతో ఊళ్ళో ఉండే వాళ్ళే డిజైన్ చేశారంటండి. ఇలాగా అలంకరణ చాలా బాగా చేశారు. అసలు చూస్తుంటేనే రెండు కళ్ళు చాలా లేదండి, అలా ఉందన్నమాట. ఇంకా ఇంతమంది జనంలో చూస్తేనే అలా ఉంది, ఎవ్వరూ లేకుండా అలంకరణ చూస్తే ఎలా ఉంటుందో చెప్పండి. చాలా బాగుంది. నేనైతే ఒక్క నిమిషం అలా చూస్తూ ఆగిపోయాను అనుకోండి, అంత బాగుంది అలంకరణ అయితే. ఇవేమంటారా కానీ ఇలాగైతే నాకు చాలా ఇష్టం అలంకరణ అయితే. పెళ్ళిళ్ళకి చాలామంది పెళ్ళిళ్ళకి వసంతాల ఫంక్షన్కి నలుగులకి అలాగైతే పెట్టుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుందండి ఆ అలంకరణ. ఇంకా పక్కనే అయితే అందరూ ఇలా కూర్చో ఉన్నారు పొంగళ్ళు అయిపోయిన వాళ్ళు. ఇక్కడ పక్కనే వేప చెట్టు అంటే పోలేరమ్మ అని కూడా అంటారు. ఆ పోలేరమ్మ దగ్గర కూడా పసుపు కుంకుమ పూజ చేసి ఇంకా అమ్మవారికి చీరలాగా కట్టేసి చుట్టూ గచ్చిపోస్తున్నారండి. ఇంకా అక్కడైతే చుట్టూ కచ్చు కూర్చొని ఉన్నారు. ఇంకా ఇటు పక్కనైతే వినాయక స్వామి అయితే ఉన్నారు. వినాయకుడికి కూడా ఇలాగ వచ్చిన వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉన్నారు. కోయ వాళ్ళు ముగ్గు వేశారండి. అసలు చూస్తుంటే ఎంత బాగా వేశారంటే అంత బాగండి. ఒక ఐదు పది నిమిషాల్లో వేసేసారండి ముగ్గురు. ఎవరు ఏ పక్క వేస్తున్నారో కూడా అర్థం కాకుండా వేసేసి లాస్ట్లో భలే ఉందండి చూడటానికి. చాలా బాగా చక్కగా తీశారు, గీశారు కదండి అమ్మవారిని. ఇలాగా గీయాలన్నా కానీ ఒక కళ అనేది ఉండాలండి మనిషికి. అది కూడా అందరికీ రాదు, కొంతమందికే వస్తుంది. ఇప్పుడు మనం అలా ఎంత బాగా గీయాలన్నా కానీ ప్రాక్టీస్ చేసి చేసినా కానీ మనకి రాదు కదా. అది వాళ్ళైతే వేసేస్తారు. ఆ ముగ్గు వేసేటప్పుడు వీడియో తీద్దామని చాలా ట్రై చేశానండి నేను, కానీ అస్సలు వీలు కాలేదు. అసలు పోవటానికి కూడా ఖాళీ లేదు, ఇంకా వెళ్ళలేదు. ఇంకా అది కూడా కాకుండా మన ఊర్లో అయితే అదరగొట్టో బెదరగొట్టో వెళ్ళిపోవచ్చు లోపలికి. కానీ పక్క ఊర్లో కదా, మనం వెళ్ళి ఎవరినన్నా జరుక్కోండమ్మా అంటే వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో అన్నట్టుగా అయితే నేను కొంచెం వెనకాలే కానీ ఉండానండి. ఇంకా అందరైతే పొంగల్లో పెట్టేసుకొని ఇలాగా గుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. ఇంకొకరుగా ఎవరు అయిపోయిన తర్వాత వాళ్ళైతే వస్తూ ఉన్నారు. ఇంకా కొబ్బరికాయ అయితే తీసేసుకున్నాం కదా మేము. ఇంకా అమ్మవారి దగ్గర అయితే కొడదామని రెడీగా అయితే అన్నీ చేసుకుంటూ ఉన్నాము. కొంతమంది ఇక్కడ వినాయక స్వామి దగ్గర కూడా కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉన్నారండి. ఇంకా మేమైతే ఒక్క కొబ్బరికాయే తీసుకున్నాము. ఇక్కడ కూడా కొట్టాలని తెలియదు కదా మాకు, అందుకని ఒకటే తెచ్చాం కాబట్టి అమ్మవారి దగ్గరే కొట్టేద్దామని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే ఎదురుగా ఇటు సైడ్ అయితే వచ్చేసి ఇంకా ఇక్కడ నిల్చున్నామండి. ఇక్కడ నిల్చుంటే ఇక్కడ ఏమైనా జనం సందు లేరండి అసలు. లోపలికి పోవటానికి కూడా ఖాళీ లేదన్నమాట. అంతమంది క్యూలో క్యూ కూడా లేదండి ఇక్కడ. మామూలుగా ఓపెన్గా ఉందన్నమాట, మొత్తం ఓపెన్గానే ఉంది. ఏమి నెట్టుకొని దోసుకోవటం అట్లాగటం ఇట్లాగటంగా ఉన్నారన్నమాట. ఎందుకంటే ఇటు సైడ్ అందరూ కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారనమాట. ఇంకా అటు సైడ్ మటుకు అందరూ వీళ్ళు తెచ్చుకున్నారు కదా కోడెలు, పొట్టేళ్ళు, మేకలు అలాంటివి తెచ్చుకున్నారు కదండి. అవన్నీ అయితే కోస్తూ ఉన్నారు. ఆ బ్లడ్ మొత్తం ఒక గుంటలాగా లోడేసి ఆ గుంటలో బ్లడ్ మొత్తం పడేలా కోసేస్తారండి. ఆ బ్లడ్ అంతా అమ్మవారు తాగుతుంది అని వాళ్ళ నమ్మకం అన్నమాట. అక్కడ ఇక్కడ మాకు కూడా అలాగే చేస్తారండి. కోడి కోసినా ఇలాగా పొట్టేళ్ళు ఏమైనా కోసినా కానీ గుంట లోడేసి ఆ గుంటలో బ్లడ్ పడే విధంగా అయితే కోసేస్తారు. కోసిన తర్వాత ఆ తల, కోడి కానీ పొట్టేలు కానీ ఏదైనా కానీ ఆ తల అయితే అక్కడ ముందు పెడతారనమాట అండి. తలకాయి తెగిపోయిన తర్వాత కూడా ముందు పెట్టిన తర్వాత అది నోరు ఇలా తెరుస్తుందనమాట. కోడైనా పొట్టేలైనా మేకపోతైనా ఏదైనా నోరు ఇలా తెరుస్తుంది. తెరిచినప్పుడు నీళ్ళు పోయాలన్నమాట. నీళ్ళు పోసిన దాకా నీళ్ళు మనం తల తెగిన తర్వాత తలకాయ ఆడపెట్టి చెంబులో నీళ్ళు పట్టుకొని చూస్తూ ఉండాలన్నమాట. అది నోరు ఎప్పుడు తెరుస్తుందో అప్పుడు మనం నీళ్ళు పోయాలన్నమాట. అలాగే చేస్తారు మా సైడ్ కూడా. అక్కడ కూడా ఈ ఊర్లో కూడా వీళ్ళు కూడా అలాగే చేశారనమాట. ఇంకా అందరూ ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారండి. పొంగళ్ళు నెత్తిన పెట్టుకొని చాలామంది వస్తూనే ఉన్నారు ఒకరి తర్వాత ఒకరు. మేమైతే అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని ఇంకా ఆడ నుంచి ఇట్లాగైతే ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ సోలం ఉందండి. అక్కడ యాపమండ కొంచెం పసుపు కుంకుమ తీసుకెళ్ళాం కదా, అవన్నీ ఓపెన్ చేసేసి అక్కడైతే వేసేసామంటే అందరూ వేస్తున్నారని వేసానే కానీ అక్కడ వెయ్యాలని నాకు తెలియదు. వేసేసి కర్పూరము కడ్డీలు అవన్నీ కూడా అయితే అక్కడ వేసేసి ఇంకా ముందుకైతే వచ్చామండి. అసలు ఖాళీ లేదులేండి ముందుకు రావటానికి. నిమ్మకాయలు కూడా తీసుకున్నాం కదా, ఆ నిమ్మకాయలు కూడా అలాగా శూలానికైతే గుచ్చేసాము. అందరూ కూర్చున్నారని ఇంకా ఒకరు చేస్తే ఇంకా పని ఇంకా అందరం చేస్తూ ఉంటాం కదా. ఇంకా ఈ ముగ్గు కూడా తీసేస్తున్నారండి. చూస్తుంటే నాకైతే ఏదో కనిపించింది. ముగ్గు వేసిన వెంటనే ఇలాగా తీసేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ లోపల గుడి చిన్నదిగా ఉందని ఇంకా సరిపోవట్లేదు అందరూ. ఇంక ఈ ముగ్గు పని అయిపోయింది కదా అని చెప్పి అయితే తీసేస్తూ ఉన్నారు. నేను అడిగాను అనమాట, ఏమన్నా ఇప్పుడే ముగ్గు తీసేస్తున్నారు, కాసేపు ఉంచొచ్చు కదా అంటే, వద్దమ్మా ఇంకా ఈ ముగ్గు పని అయిపోయింది, ఇంకా అందరూ వస్తున్నారు కదా, తొక్కకుండా ఉండాలంటే కష్టం కదా, కాళ్ళు తగులుతూ ఉంటాయి, అందుకని అయితే తీసేస్తున్నాను అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక ఆవిడ పోలేరమ్మ చెట్టు దగ్గర అయితే కూర్చొని అందరికీ పొంగళ్ళు అయితే పెడుతూ ఉందండి. ఇంకా ఈ పొంగళ్ళు అయితే ఇంకా మనకు కూడా వీడియో తీస్తూ ఉంటే ఇదిగో అమ్మ అని చెప్పి అయితే ఇచ్చింది. ఇంకా ప్రసాదం తీసుకున్న తర్వాత వద్దనకూడదు కదా అని చెప్పి కొంచెం అయితే తీసుకొని నోట్లో వేసుకున్నాను. ఇంకా వీళ్ళందరూ ఎవరు తెచ్చిన పొంగళ్ళు వాళ్ళందరూ అక్కడ విస్తర్లు వేసేసి అమ్మవారి ముందైతే నైవేద్యంగా అయితే వేస్తూ ఉంటారు. వేసిన తర్వాత ఇంకా మిగిలినది అక్కడికి వచ్చిన భక్తులందరికైతే పెడుతూ ఉంటారు. వాళ్ళు తినేసి ఇంకైతే గిన్నెలు అయితే ఇంటికి తీసుకెళ్తారు. అంతేకాకుండా ఇక్కడ గుడి ముందు కొంతమంది పొంగళ్ళు కూడా పెడుతున్నారండి. అంటే ఊళ్ళో నుంచి వెళ్ళిపోయి పక్ అంటే అంటే జాబు వచ్చింది, వేరే ఊర్లో జాబ్ వచ్చింది, అలాంటప్పుడు వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇంక వేరే వేరే వాళ్ళ పనులు కారణాలుగా ఊళ్ళోంచి వెళ్ళి పక్క ఊర్లో ఉండటం అలా జరుగుతూ ఉంటాయి కదా. వాళ్ళందరూ అయితే ఇక్కడికి వచ్చి ఇలాగా పొంగళ్ళు అయితే పెట్టుకుంటూ ఉన్నారు. గుడి ఎదురుగా పొంగళ్ళు పెట్టేసుకొని ఇంకా అక్కడే అమ్మవారికి సమర్పించేసి అయితే వస్తూ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ముందుకు బయలుదేరేసామండి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా వస్తూనే ఉన్నారు. ఇక్కడ ఒక అబ్బాయి అయితే నిల్చొని ఉన్నాడు కోడి పట్టుకొని. వీడియో తీసుకుంటాను బాబు అంటే తీసుకో అక్క అన్నాడు. ఇంకా తీసానండి. Thank you for watching Venkat don.